ఈరోజు పెళ్లి కొడుకు యాదగిరి సారు, శ్రీమతి అనితా మేడం మరియు డయాస్ మీద ఉన్న ఉన్నత విద్యాశాఖ అధికారులకి నమస్కారం. యాదగిరి గారు సార్ అందరూ ఒక్క నిమిషం మాట్లాడమంటున్నారు. మనమంతా టీచర్స్ని ఒక పీరియడ్ 55 నిమిషాలు పెడతాం. మనం ఒక్క నిమిషం వినాలంటేనే మనకు బోరు కొట్టేస్తుంది. కాబట్టి యాదగిరి సార్ గురించి నాకు తెలిసినది ఒకటి రెండు మూడు పాయింట్స్ చెప్పుకుంటాను. ఎందుకంటే ఆయనతో నా అనుబంధం ఒక 5-6 సంవత్సరాలుగా ఉన్నది. 5-6 సంవత్సరాలుగా ఉన్నది కాబట్టి ఒక 2 నిమిషాలు టైం తీసుకుంటాను, క్షమించండి. ఆయన గురించి చెప్పాలంటే అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి. అద్వేష్టా సర్వభూతానాం, ఎవరి మీద ద్వేషం ఉండడు. మైత్రహ ఆల్వేస్ ఫ్రెండ్షిప్. సార్ సెక్రటరియట్కి పోతున్నారు, నేను కూడా వస్తాను సార్ మీతో అంటే వెంటనే ఫోన్ చేసి గిరిబాబు దిగు, నేను లిఫ్ట్లో ఉన్నాను, ఇద్దరం కలిసి వెళ్దామంటాడు. మైత్రహ కరుణ ఏవచ, ఎప్పుడు కరుణతో ఉంటాడు. నిర్మమో నిరహంకార, ఆయనకి ఎప్పుడు గర్వం ఉండదు. ఆయన ఒక జేడీ, నేను ఒక డీడీ, కానీ ఇద్దరు ఆయన పెద్ద కారులో నన్ను తీసుకొని వెళ్ళిపోయేవాడు. నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి. మేము ఆఫీసర్స్గా ఉన్నప్పుడు చాలా తిట్లు తింటూ ఉండాల్సి వస్తుంటుంది ఆఫీసర్స్తో, కానీ ఎటువంటి ఎమోషన్స్ను చూపించడు. అటువంటి వ్యక్తి యాదగిరి సార్. ఇంకా పోతే రాజేంద్ర సింగ్ సారు వాళ్ళిద్దరం మైత్రి ఎలా ఉంటుందంటే శశినాచ నిషా నిషయాచ శశి, శశినాచ నిషా నిషయాచ శశి, శశిన నిషయ విభతి నభః పయసా కమలం కమలేన పైహ అంటాడు. చంద్రుడి వల్ల ఆకాశానికి, చంద్రుడి చీకటి వల్ల చంద్రుడికి, చంద్రుడి వల్ల ఆకాశానికి, అంటే ఒకరొకరు కలిసి ఉండటం. సరస్సు వల్ల కమలానికి, ఆ కమలము సరస్సు రెండు కలిసి ఉండటం వల్ల, కమలము వాటర్ కలిసి ఉండటం వల్ల సరస్సుకు అందము, అవి రెండు కలిసి ఉండటం వల్ల ఆ సరస్సుకు అందం తెస్తుంది. ఆ విధంగా రాజేంద్ర సింగ్ సారు, యాదగిరి సారు ఇద్దరు కలిసి డిపార్ట్మెంట్కి చాలా అందం తెచ్చారని నేను గట్టిగా నమ్ముతుంటాను. నవ్వవు జంతువులు నరుడు నవ్వును, కొన్ని నవ్వులు ఎటు తేలో, నవ్వులు చిత్తవృత్తికి దివ్యలు, కొన్ని విషప్రయుక్తములు, పువ్వుల బౌలు ప్రేమరసములు విరజిల్లు విశుద్ధములైన యాదగిరి సారి నవ్వులు సర్వదుఃఖ దమములు, వ్యాధులకు మహా ఔషధములు అని నేను గట్టిగా నమ్ముతాను. ఆయన వెళ్ళిపోతూ ఉంటే నాకు ఒక రకమైన బాధ. ఎందుకంటే ఎప్పుడైనా తిట్లు పడినాయి అనుకోండి ఆఫీసర్స్తో, పోయి ఆయనతో పోయి షేర్ చేసుకునేవాళ్ళు. అటు తట్టి ఏం కాదులే గిరిబాబు, ఏం కాదు, ఏదో ఒకటి మేనేజ్ చేసుకో అంటా ఉండేవాడు. ఆంకోం సే దూర్ సహీ, ఆంకోం సే దూర్ సహీ, దిల్ సే కహా జాయేగా, జానే వాలే తూ హమ్ బహుత్ యాద్ ఆయేగా సార్. తర్వాత చోడ్నే మే నహీ జాతా ఉసే దర్వాజా తక్, ఎందుకంటే చోడ్నే మే నహీ జాతా ఉసే దర్వాజా తక్ లౌట్ ఆతా హూ కి అబ్ ఉసే జాతే దేకే. ఆయన వెళ్ళిపోవటం చూస్తూ బాధపడుతూ నేను ఆయన పంపించడం నాకు ఇష్టం లేదు. బహుశా రేపు కాలేజ్ ఎడ్యుకేషన్లో నా కష్టాలు, నా ప్లెజర్స్ షేర్ చేసుకునే దానికి బహుశా నేను యాదగిరి సార్ని మిస్ అవుతానేమో. బహుశా యాదగిరి సార్ ఉన్నంత ఓపెన్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే రాజేంద్ర సింగ్ సార్ ఉండరు. May sir, may your hands always be busy, may your feet always be swift, may you have a strong foundation, may you have a strong foundation when the winds of change shift. May your heart always be joyful, may your heart always joyful, may your stay forever young. Sir 61 అయినా ఖచ్చితంగా చాలా యంగ్స్టర్ లాగా ఉంటాడు కాబట్టి may you stay forever young. ఇంతసేపు యాదగిరి సార్ గురించే మాట్లాడుతున్నారు, నా గురించి ఒక్క మాట మాట్లాడలేదని అనితా మేడం చాలా సీరియస్గా ఉన్నారు. సుగుణవంతురాలు సుదతి అయ్యుండిన బుద్ధిమంతులగుచు పుత్రులప్ప స్వర్గమేటికయ్య సంసారకింకనట్టు. సుగుణవంతురాలైన అనితా మేడం ఉన్నారు, బుద్ధిమంతులగుచు పుత్రులప్ప, ఆయనకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు సాఫ్ట్వేర్లు. స్వర్గమేటికయ్య సంసారికి ఇంకరు, సంసారికి వేరే స్వర్గం అవసరం లేదు. ఆయన బహుశా ఈ లోకంలోనే స్వర్గాన్ని అనుభవించాడు. సార్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్వేంద్రియ ప్రతిష్టతి అని మీరు వందేళ్ళు బ్రతకాలని ఆశిస్తూ thank you sir.